Asia cup final జరిగింది, ఇండియా వర్సెస్ పాకిస్తాన్. అసలు అత్యంత అద్భుతంగా నరాలు దిగే మ్యాచ్ అంటారు చూసారా, ఆ మ్యాచ్ జరిగింది నిన్న. చాలాసేపు ఒకటే ఉత్కంఠత, మ్యాచ్ ఏమైద్ది ఏమైద్ది అని మొత్తం. అసలు తిలక్ వర్మ అయితే మన తెలుగోడు వీర తిలకం దిద్దాడు నిన్న. ఆపరేషన్ సింధూర్లో భాగంగానే దీన్ని కూడా వీర తిలకం దిద్దినట్టు చెప్పుకోవచ్చు. అద్భుతమైన బ్యాటింగ్ చేశాడు. శివమ్ దుబే కావచ్చు, సంజు శాంసన్ కావచ్చు, లేకపోతే తిలక్ వర్మ గురించి అసలు ఆబ్వియస్లీ చెప్పాల్సిన అవసరం లేదు. యాక్చువల్లీ అసలు ఫస్ట్ మ్యాచ్ మొదలైనప్పుడు అంటే మనం టాస్ గెలిచి వాళ్ళకి బౌలింగ్ ఇచ్చాము, సారీ వాళ్ళకి బ్యాటింగ్ ఇచ్చాము, మనం బౌలింగ్ ఎంచుకున్నాం. ఫస్ట్ 10 ఓవర్లు మాత్రం ఉతికారండి పాకిస్తాన్ వాళ్ళు మన బౌలర్స్ని. పర్టికులర్గా బూమ్రా తేలిపోయాడు, పెద్దగా ప్రభావం చూపల ఫస్ట్ స్పెల్లో. బూమ్రా కానీ శివమ్ దుబే కానీ పెద్ద ఎఫెక్ట్ చూపించలేకపోయారు. ఫస్ట్ 10-11 ఓవర్లు పిచ్చి కొట్టు కొట్టారు వాళ్ళు. 113 రన్స్కి ఒకటే వికెట్ వాళ్ళది. ఇక అందరూ 200 ప్లస్ స్కోర్ ఎక్స్పెక్ట్ చేశారు, కానీ అక్కడి నుంచి మన కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి అందరూ స్పిన్ మాయాజాలం చూపించారు. 113కి ఒక వికెట్ ఉన్న టీం కాస్త 146కి ఆల్అవుట్. 146 అంటే చాలా తక్కువ స్కోరు, ఇంకేముంది ఊది పడేద్దాం అనుకున్నారు మనోళ్ళు. కానీ మొదలు పెడితే అనూహ్యంగా ఫస్ట్ ఓవర్లోనే అభిషేక్ శర్మ అవుట్, సెకండ్ ఓవర్లో సూర్యకుమార్ యాదవ్ అవుట్, థర్డ్ ఓవర్లో గిల్ అవుట్. 11కో 12 రన్స్కో 3 వికెట్లు మన డౌన్. ఇక కథం అయిపోయిందిరా బిడ్డ అనుకున్నారు. ఆ తర్వాత తిలక్ వర్మ, సంజు శాంసన్ కాసేపు నిలబెట్టే ప్రయత్నం చేశారు, మంచి పార్ట్నర్షిప్ ఇచ్చారు. కాకపోతే టీ20లు కదా, ఎక్కువ టైం ఉండదు కదా, రిక్వైర్డ్ రన్ రేట్ మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెరిగిపోతూ 10 దాటిపోతుంది రిక్వైర్డ్ రన్ రేట్. ఆ టైంలో ఇక తప్పని పరిస్థితుల్లో సంజు శాంసన్ హిట్టింగ్కి వెళ్ళి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత మళ్ళీ టెన్షన్ మనకి ఏందిరా భయ్ అని శివమ్ దుబే వచ్చాడు. శివమ్ దుబే వచ్చిన దగ్గర నుంచి మ్యాచ్ మలుపు తిరిగిపోయిందండి. మనోడు ఆడిన ఆట కానీ షాట్స్ కానీ తిలక్ వర్మకి ఆబ్వియస్లీ తిలక్ వర్మకి మనం ఆ క్రెడిట్ మొత్తం ఇవ్వాలి, కానీ ఆ క్రెడిట్లో చాలా భాగం శివన్ దుబేది కూడా ఉంది. ఇంకో హైలైట్ పాయింట్ ఏంటి తెలుసా, 2018 నుంచి అనుకుంటా, 18 కాదు 21 నుంచి అనుకుంటా, శివమ్ దుబే ఇప్పటి వరకు ఇండియాలో 36 T20 మ్యాచ్లు ఆడాడంట. ఇండియాలో అంటే ఫైనల్ 11లో 36 T20లో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదంటండి మనోడు టీం మ్యాచ్లో. సో శివమ్ దుబే మరోసారి తను ఎంత లక్కీయో ప్రూవ్ చేసుకున్నాడు, తనే గెలిపించాడు నిన్న మ్యాచ్. చెప్పాలంటే యాజ్ యూజువల్గా మొన్న ఎవడైతే ఇలా అనుకుంటా ఎక్స్ట్రా చేశాడు గుర్తుందా, రావుఫ్ గడు, వాడిని మనోళ్ళు నిన్న ఉతికి ఆరబెట్టారు. నిన్న టు బీ హానెస్ట్ మనం మ్యాచ్ గెలుస్తానికి కారణం ఆ రావుఫ్ గడే. వాడు మొన్న చేసిన ఓవర్ యాక్షన్ ఇలా ఇలా అనుకుంటా వాడిని బౌల్ చేయగానే బూమ్రా కూడా సేమ్ అదే చూపించాడు. తర్వాత మన ఫస్ట్ 3 వికెట్లు పడగానే వాడు మళ్ళీ అదే యాక్షన్ చేశాడు. కానీ టు బీ హానెస్ట్ మనల్ని మ్యాచ్ గెలిపించింది రావుఫే. కాక 3.4 ఓవర్లు వేసిండు, 3.4 ఓవర్లో 50 రన్స్, మనం కొట్టిన 150లో 50 ఆ కాకే ఇచ్చిండు. సో వాడు ఎంత ఎక్స్ట్రాలు చేసినా ఎంత కథలు పడినా ఫైనల్గా వాడు మనల్నే గెలిపించాడు.
నిన్న కప్ తీసుకోలేదు మనోళ్ళు, ఎందుకంటే కప్ ఇచ్చేది ఏషియా క్రికెట్ కౌన్సిల్కి అధ్యక్షుడు ఎవరుంటే వాళ్ళ చేతిలో కప్ ఇప్పిస్తారనమాట. సో ఏషియా క్రికెట్ కౌన్సిల్ అధ్యక్షుడిగా పాకిస్తాన్ వాడు ఉన్నాడంట. అందుకని నిన్న మనోళ్ళు గెలిచినా కప్ తీసుకోలేదు. చరిత్రలో మొదటిసారి ఇది, అలా ఒక టోర్నమెంట్ గెలిచి కూడా కప్ తీసుకోకపోవటం first time. Indian team celebrated with imaginary Asia Cup trophy. అదిగో ట్రోఫీ ఉందనుకొని సెలబ్రేట్ చేస్తానంట మనోళ్ళు, చూసారా? కప్ తీసుకోవాలా మనోళ్ళు.
Without trophy, without trophy.
Since India refused to take trophy, Mohsin, వాడి పేరేంది, Mohsin Naqvi has left the ground with Asia Cup trophy. Cup ఆడే తీసుకెళ్ళిపోయాడా? మళ్ళీ ఇక్కడ పాకిస్తాన్ వాళ్ళు ఓవర్ యాక్షను, వాళ్ళు చాలాసేపు గ్రౌండ్లోకి రాకుండా. Mohsin Naqvi was waiting for the Indian players to come on the stage to collect the trophy, but Indian players were busy watching Instagram reels and reading space record tweets on the ground అంట. అదిగో తీసుకోమని చెప్పారు మన వాళ్ళు చాలా క్లియర్గా, కప్పు తీసుకోం, వాడి చేతిలోంచి తీసుకునేదని చెప్పారు. అన్నట్టే తీసుకోవాలి వాళ్ళు, వాళ్ళ ఓవర్ యాక్షను నిన్న పాకిస్తాన్ వాళ్ళు. ఇదిగో ఇటు చూడండి, మన గుర్తుందా మీకు? అది వాడు చేసిన సంగిల్ ఇది ఇట్లా వాడి యాక్షను, వాడి కథలు వాడు. అదిగో ఇవాళ బూమ్రా వాడిని బౌల్డ్, వికెట్ ఇరిగిందాడ బిడ్డ. 3 మ్యాచ్లు ఈ కప్లో, ఏషియా కప్లో 3 మ్యాచ్లు ఆడితే 3 ఓడిపోయారు మీరు. రన్నరప్ కప్ మాత్రం తీసుకున్నారా? తాగున్నాడంట కాక. Salman threw his cheque, Salman is drunk, does Islam allow this behaviour అంట. Hyderabad after okay folks, చలో ట్యాంక్ బండ్. ఇదిగో నిన్న మన వాళ్ళు మ్యాచ్ గెలిచిన తర్వాత సంబరాలు ఉంటాయి కదా,
There is no one to tell, ground is empty. Final match you perform. What happening? Lot of happening. Winning celebration and lot of happening.
వాళ్ళ హిందీ మనోళ్ళు కామెంట్ చేసుకుంటున్నారు. Asked players not to take the run up award because the Indian team refused to take the trophy for him. But the Pakistan player Haris Rauf on other side, we need money, we will take the award అంట. వాళ్ళు తీసుకోలేదు కదా కప్పు, మీరు కూడా తీసుకోకండి రా భయ్ అంటే లేదు లేదు అని చెప్పి వీళ్ళందరూ వచ్చి తీసుకొని వెళ్ళారంట. సింధూరం దిద్దారండి, నిజంగా వీర తిలకం దిద్దారు నిన్న మనోళ్ళు. ఏడిపే తక్కువ వాళ్ళకి.
अब तो बाबर आजम भी नहीं है, अब आप किसको दोषी ठहराएंगे?
बाबर आजम नहीं, हमारे पूरे पाकिस्तान जाए ना इंडिया से हम नहीं जीत सकते, हमारी औकात नहीं है, सीधी बात है। हमें उन लोगों ने ऐसे ऐसे दिए है ना, हमारी नस्ल तो नस्ल पैदा हुई ना, हम इंडिया से नहीं जीत सकते। इंडिया हमारे।
ట్రోఫీ తీసుకోలేదు మన వాళ్ళు నిన్న మొత్తానికి.
So even any of the premium fast bowler as well, if they come and
so వాడిని కూడా నిన్న ఫస్ట్ బాల్ 4 కొట్టినాడు, సెకండ్ బాల్ 4 కొట్టినట్టుండు మళ్ళీ మనోడు. నిన్న మన మోడీ కూడా ఏదో ట్వీట్ చేసినట్టున్నారు మ్యాచ్ అయిపోగానే. Operation Sindoor on the games field, outcome is the same, India wins, congrats to our cricketers అని చెప్పి నిన్న మోడీ గారు కూడా ట్వీట్ చేశారు నిన్న నైట్. సో ప్లేస్ ఏదైనా సరే గెలుపు మందే, ఆపరేషన్ సింధూర్ గ్రౌండ్లో కూడా కొనసాగుతుంది అని చెప్పి ఆయన ట్వీట్ చేశారు. అంటే మీకు అర్థం చేసుకోండి రావరే, మీరు వరుసగా 3 సార్లు 3 మ్యాచ్లు ఓడిపోయారు, మళ్ళీ మీరు తోపుతురు అని చెప్పుకుంటారు మీరు. ఇట్లా అంట గ్రౌండ్లో మళ్ళీ నిన్న ఇన్స్టాగ్రామ్లో ఈ ట్విట్టర్లో హైలైట్ మీమ్స్ ఏంటంటే, లాస్ట్ టైం వాడు వాళ్ళ ప్రెసిడెంట్ ఉన్నాడు కదా, వాళ్ళ ప్రెసిడెంట్ లాస్ట్ టైం అంటాడు ఆపరేషన్ సింధూర్లో మేమే గెలిచాము, మేమే గెలిచాము, మేమే ఎక్కువ మిసైల్స్ కూల్ చేసామని చెప్పి అప్పట్లో అంటే ప్రెస్ వాళ్ళు అడిగారు ప్రూఫ్స్ ఏంటి సార్ అంటే సోషల్ మీడియాలో చూడండి ఫోన్ అని చెప్పారు. సో అట్లా నిన్న కూడా సార్ ఏషియా కప్ ఓడిపోయింది కదా అంటే, ఎందుకు ఓడిపోయాం ఏషియా కప్, వాళ్ళు ఐసీసీ వాళ్ళు ఇండియా వాళ్ళు కలిసి కుమ్మక్కయ్యి వేరేది ఏ వీడియో టెలికాస్ట్ చేశారు, మనమే కప్పు గెలిచాం, పాకిస్తానే కప్పు గెలిచింది, కావాలంటే సోషల్ మీడియాలో కప్పు అని చూసుకొని పోండి అంటాడని చెప్పి ఫుల్ ట్రోల్స్ నడిచింది మనోడి మీద నిన్న. సో తిలక్ వర్మ మన హైదరాబాద్ కుర్రోడు.